ఉన్నాడా చచ్చిపాయడా వీడికి రమ్మన్నా ఇప్పుడు అసలు ఎలక్షన్లు ఒక్కొక్క రమ్మని ఇప్పుడు మోర్లు క్లీన్ చేయమంటే క్లీన్ చేయరు మున్సిపల్ కమిషనర్ చెప్తే ఏదో మున్సిపల్ కమిషన్ యాభై రెండు వందలు తీసుకుంటా క్లీన్ మున్సిపాలతో మరి ఎందుకు మున్సిపల్ ఉన్నారు వ్యవస్థ మున్సిపల్ వ్యవస్థనే తీసేవాడు కౌన్సిలర్ ఫోన్ చేస్తే కౌన్సిలర్ లేపాడు ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఎమ్మెల్యే రాడు ఎందుకు నాకు వ్యవస్థ చెప్పాను మీది మీరు బతుకురా మీ ఓట్లు మాకు కద్దన మేము వెయ్యలేం ఏదో రకం బతాం కైకిలు వేసుకుని ఏదో రకం బతాం ఏమని వేసుకుంటాం ఓట్ల కోసం రావాలి ఓట్లే ఓట్లు లేరు ఐదు వేలు వేరీ ఎందుకు ఇది బతుకు రాకూరు రాజకీయ నాయకులు అంటూ మా కాలీకే రాకూరి అందరం మధ్య మాకు ఇన్ని పైసలు వేసుకో మేమనే రోడ్లు ఏమైనా వేసుకుంటాం ఒక్క రాజకీయ నాయకుడు మా కాలీకి రాకూరి మంచికి పైసలు వేసుకోలేదు కైకిల్ చేసుకున్న మేము రోడ్డు బాగు వేసుకుంటాం ఓటు కోసం వస్తే మాత్రం తంతాం ఇది పక్క ఓటు కోసం మాత్రం తంతం మీరు మా కాలనీకే రాకుండా నాయకులు శీతాకస్తది అటే పోతుంది చెబుల అటే పోతాడు రమేన్ రెడ్డి గారు అయితే పత్తనలేడు ఏంటి ఇది మైలు చూడు ఒకసారి మైలు చూపిస్తే పర్సనవుతారు మైళ్ళే కానీ కాలనీలు అన్నీ ఒకసారి డోర్ డోర్ తీసి మీ వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు మొత్తం తీస్తారా అన్న ఎనిమిది ఏళ్ళకి ట్యాంక్ చెప్తే పన్నెండు దాకా ఏ నాయకుడు రాలేదు ఇలా ఇలా ఏం తీశారు ఇలా వారే ప్రెగ్నెస్ ఇవేటి పోవాలి పరిస్థితి ఎట్లా నాయకుడు రే మేము రాకురే మీ రోజులపై మేము మనిషికి ఐదో పదో యాభై దాకా అని చేసుకుని మేము చేసుకున్నాం నాయకులు మాత్రం రాకురే